హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga ZDI plus fully top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కార్ అండి. ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Ertiga ZDI plus fully top end variant అండి. 2016 కారు, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 50,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ ఢిల్లీలో first owner car, invoice owner అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్స్ 2016లో కార్తో వచ్చినటువంటి టైర్స్ ప్రస్తుతానికి కారుకి అంతే ఉన్నాయి. 100కి 50% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ ఒక 70% అయితే ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా 18 నుంచి 22 మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors, reverse camera అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 7 సీటర్ కారు, 100కి దాదాపుగా సీట్ కవర్స్ 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్. నేను కాదు, ఏ డీలర్ అమ్మినా ఎవరు, అది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇండియాలో ఏ డీలర్ అమ్మినా కూడా గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. అది మీరు మైండ్లో పెట్టుకోనండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ అయితే టచ్ అప్లు అయితే పడ్డాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి 4, 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 6,20,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 6,20,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ertiga ZDI plus variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. ఇక మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు ఉన్నాయి, అవి అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 50% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయి. ఒక 10,000 కిలోమీటర్ల మధ్యలో అయితే తిరుగుతాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. చూడొచ్చు, ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ముద్దుగా ఉన్నాయి వలేగా. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో ఒక 40% 50% మధ్యలో టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్స్ ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం లేదు. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూడొచ్చు, సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors, 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 50,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఒకసారి చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి ఒక 40% 50% మధ్యలో టైర్ ఉంది, అంతకంటే ఎక్కువ లేదు. ఎలై వీల్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైమింగ్ చైన్ ఎటువంటి చేంజ్ అయితే అవ్వలేదండి. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా హెడ్ అయితే ఉంది చూడొచ్చు. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. పర్ఫెక్ట్గా హెడ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్ గేజీ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. ABS anti lock braking system అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2016 Maruti Suzuki Ertiga ZDI plus top end variant, reading 50,000 తిరిగింది. ఫస్ట్ ఓనరు, 2 తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర 6,20,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.